Welcome to studiontelugu. రూరల్ tdp coordinator Pilli Satyanarayana Murthy party పదవికి రాజీనామా చేసి ఫ్యాక్స్ ద్వారా పార్టీ అధిష్టానానికి పంపించారు.
కాకినాడ రూరల్ వలస పాపకల గ్రామంలో పిల్లి అనంతలక్ష్మి సత్యనారాయణమూర్తి నివాసం వద్ద మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. అయితే ఉదయం నుండి పిల్లి సత్యనారాయణమూర్తి అందుబాటులో లేకపోవడంతో పిఠాపురం tdp ఎస్వీఎస్ఎన్ వర్మ పిల్లి సత్యనారాయణ నివాసానికి చేరుకున్నారు. మీడియా సమావేశంలో పిల్లి సత్యనారాయణమూర్తి మాట్లాడారు.
మరి ఇవాళ ప్రెస్ మీట్ యొక్క ఉద్దేశం మీకు కూడా తెలిసి ఉంటుంది. ఈ నియోజకవర్గానికి కోఆర్డినేటర్గా నన్ను నియమించి పద్నాలుగు నెలలు అయింది సుమారు. నేను రాత్రి మనస్తాపం చెంది కొన్ని విషయాల్లో ఇంతకు ముందే నా సహచరులందరితోటి కూడా మాట్లాడటం కూడా జరిగింది. ఏంటి పరిస్థితి, మనం ఏం చేయలేకపోతున్నాం పార్టీ పరంగా ప్రజలకు కానీ కార్యకర్తలకు కానీ, ఏవైనా హాస్పిటల్, ఏదైనా ఏంటిది పోలీస్ స్టేషను, చిన్న చిన్న విషయాల్లో కూడా కార్యకర్తలకు న్యాయం జరగటం లేదు అన్నది మనస్తాపం చెంది ఈ కోఆర్డినేటర్ పదవికి రాజీనామా చేయటం జరిగింది. ఈ రాజీనామా అన్న విషయం రెండు మూడు రోజులు నాలుగు రోజుల క్రితమే నిర్ణయించుకోవడం జరిగింది. కానీ ఎందుకు మేము ఆగామంటే గ్రామ స్థాయి నుంచి కూడా పార్టీ పాడవకూడదు. గ్రామ స్థాయి నుంచి పార్టీలు, సెక్రటరీలు, అలాగే కమిటీ, అలాగే మండల కమిటీలు అన్నీ కూడా ఒక మంచి వ్యక్తుల్ని నియమించాలన్న ఒక సదుద్దేశంతో మరి క్లస్టర్లు కానీ, యూనిట్లు కానీ, ఇంకా బూత్ కన్వీనర్లు కానీ, గ్రామ కమిటీలు కానీ ఇప్పుడు వరకు వేసాం. నిన్న రెండు, నిన్న ఒకటి, ఇవాళ ఒకటి మండల మండల పరిషత్ పార్టీ మీటింగ్లు పెట్టమని కాకినాడలోనేమో పార్టీ ఆఫీసులో పెట్టడం, అక్కడేమో వేడంలోనేమో ఆ పెట్టడం జరిగింది. మరి నిన్న కొన్ని కారణాంతరాల వల్ల రసాబస అయింది. రసాబస అయినప్పుడు దానికి బాధ్యుని నన్నే చేస్తారు ముందు, అందులో ఏం తేడాలా. ఎందుకంటే ఒక బలహీన వర్గం వాడు ఒక రాజకీయ నాయకుడై ఆ రాజకీయ నాయకుడు ముఖ్యమంత్రి గారు చెప్పింది యాక్సెప్ట్ చేయరు. అక్కడ ఒక మంది మార్బలం ఒక సిస్టమేటిక్ ఒక ఉన్న గ్రూపులు సిస్టమ్ ఉన్న వాళ్ళు మాట ఆలకిస్తారు. ఎందుకంటే మీకు కూడా చెప్తా ఉన్నా, ఇరవై ఐదు సంవత్సరాల రాజకీయ చరిత్రలో మొట్టమొదటిసారిగా నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టిన ఆరు నెలలకు జాయిన్ అయ్యింది. కారణం కూడా ఆరు నెలలు గ్యాప్ ఎందుకంటే అప్పుడు గంగిరెడ్డి మావడాడి గంగిరెడ్డి ఇండిపెండెంట్గా వేసినందుకు, ఆ ఇండిపెండెంట్గా వేసినప్పుడు రామారావు గారు పార్టీ ఉన్నప్పుడు ఈయనకి చేశారు కాబట్టి అందులో ఈ ఆరు నెలల గ్యాప్లో మన ఇండిపెండెంట్ ఇప్పుడు దాకా చేసి అందులో పార్టీలో జాయిన్ అయితే సమంజసం కాదని ఆరు నెలలు గ్యాప్ ఇచ్చి అప్పటి నుంచి ఇప్పుడు దాకా ఉన్నా. మీకు అనేక సార్లు చెప్పాను, చావటం అంటే తెలుగుదేశం పార్టీ జెండాతో శ్మశానానికి వెళ్తాం తప్ప అది కూడా మా గ్రామం మాదాపట్నంలో వేరే ఉద్దేశం ఉండదు అని చెప్పి కూడా చెప్పాను. ఇన్ని చెప్పినా ఇవాళ నియోజకవర్గంలో కోఆర్డినేటర్లు కో కోఆర్డినేటర్ దగ్గరికి వస్తే కొన్ని ఇబ్బందులు రావటం కూడా జరిగింది. మీకు అందరికీ కూడా తెలుసు. జాబ్ కావాలంటే బాబు రావాలని ఉద్యమం టేకప్ చేసాం. ఇదే కర్మ అన్న దాన్ని ఉద్యమం టేకప్ చేసాం. బాబుతోనే నేను బాబు గారు జైల్లో ఉన్నప్పుడు కార్యక్రమం చేసాం. పెన్షన్లు కానీ హౌసింగ్ కానీ ఎప్పుడు ఎక్కడెక్కడ ఎవరెవరికి ఏవాలో ఏది గవర్నమెంట్ ఇస్తుందో అదంతా కూడా కార్యకర్తలతో స్ప్రెడ్ చేసి ముందుకెళ్ళాం. ఎమ్మెల్సీ ఓట్లలో ఫస్ట్ తూర్పుగోదావరి జిల్లాలో అత్యధికంగా మూడు లక్షల డెబ్బై ఐదు వేలు ఓట్లు జాయిన్ చేయడంలో ప్రముఖ పాత్ర వహించారు మా కార్యకర్తలు అందరూ కూడా. దాని విజయానికి కూడా మేము కష్టపడినట్టు ఎవరూ కష్టపడలేదు. మా కాకినాడ రూరల్ నియోజకవర్గం ఎక్కడికక్కడ ఎమ్మెల్సీ కృతజ్ఞత చెప్పాం. ఎమ్మెల్యే విజయం పెట్టాం. తొలి అడిగిన కార్యక్రమం నిన్నటితోటి మొత్తం ninety five percent hundred percent కూడా చేసాం మేము. తొమ్మిది వేల తొంభై తొమ్మిది వేలు వచ్చింది, తొంభై తొమ్మిది వేలు కూడా పూర్తి చేసాం. ఇది మంచి ప్రభుత్వం అన్నది ఫోకస్ చేసాం. సూపర్ సిక్స్ అన్నది ఎప్పుడు వస్తుంటే దాని కార్యక్రమాలు చేసి పాలాభిషేకాలు ఇంకోటో ఇంకోటో చేసాం. నిన్న కాక మన అన్నదాత సుఖీభవ, రెండోది బస్సు యాత్ర కూడా మేము పదిహేనో తారీఖున కార్యక్రమం పెట్టుకోవడానికి అక్కడికి వెళ్ళి ఆర్టీసీ బస్ స్టాండ్కి వెళ్ళి మేనేజర్తో మాట్లాడి అన్నీ పురమాయించుకుని ఇరవై ముప్పై మంది పసుపు చీరలతో వెళ్ళాలని మేము పెట్టుకుంటే ఇక్కడ ఉన్న నాయకులు ఎవరూ కూడా కనీసం రేపు అక్కడ బస్ స్టాండ్కి కార్యక్రమం జరుగుతుందని చెప్పకుండా చేశారన్నమాట. ఏ కార్యక్రమంలో కూడా ప్రభుత్వం ఇచ్చే కార్యక్రమాలు ఏ కార్యక్రమాలు కూడా మేము వెనకాల వేయలేదు. ప్రాణం ఉండగా తెలుగుదేశం పార్టీకి అన్యాయం చేయం. కానీ నేను నియోజకవర్గం పదవి ఇవాళ వద్దు ఎందుకు వదులుకున్నానంటే ఇన్ఎఫిషియంట్, నేను ఇన్ఎఫిషియంట్ చేయలేకపోయాను.
వాళ్ళు వెళ్ళి వాళ్ళ దూరుతున్నారు. నేను ఏం చేయను? నా క్యాడర్ ఎవరున్నారో చేతులు పెట్టమంటే మీరు ఎంతమంది ఉన్నారో మా ఎంతమంది ఉన్నారో చెప్పమని చేతులు పెట్టమని చెప్తారు. నేను ఎవరిని కూడా ఇవాళ ఇవాళ ఏంటిది ప్రెస్ మీట్కి రావద్దని చెప్పాను. ఒక ఇద్దరు ముగ్గురు తెలుగు ఎలాంటి వాళ్ళకి చెప్పాను, ముఖ్యమైన వాళ్ళు. ఏం చేయమంటారు మమ్మల్ని? మీరు అందరూ చూస్తుంటే మీరు చూసారు లేదు, అందరికీ మీకు కాపీలు ఇస్తాం. తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేయరా, ఓన్లీ కోఆర్డినేటర్కి నేను రాజీనామా చేశా. లోపల మధ్యవర్తులు చంద్రబాబు నాయుడు గారి నుంచి మెసేజ్ వచ్చి వచ్చారు. నేను ఒకటే అంటున్నా, నా నియోజకవర్గానికి రావాల్సిన ఫిఫ్టీ పర్సెంట్ నిధులు, నా నా నియోజకవర్గానికి కావాల్సిన ఏంటిది డెవలప్మెంట్ కాదు, ఈ పదవులు అన్నీ కూడా మాకు రావాలా. నువ్వెంతో మేము అంతే, నీ దగ్గర పవర్ ఉంది, మా దగ్గర ప్రభుత్వం తరఫున ఇన్సూరెన్స్ కావాలని మేము అడిగాం తప్ప పార్టీకి అన్యాయం చేస్తామని కానీ పార్టీకి ఇది చేస్తామని కూడా అనలేదు. అలాగైతే నీ పార్టీ కమిటీలే అయింది. ఇక్కడ అక్కడ ఇరవై మూడు, ఇక్కడ ఇరవై, కార్డులో ఆరు, నలభై తొమ్మిది పూర్తి చేసాం. అనుబంధ సంస్థలు పూర్తి చేసాం, మండల అనుబంధ సంస్థలు అనుబంధ కమిటీలు అన్నీ కూడా పూర్తి చేసాం. ఏంటంటే ఒకే ప్రజలందరికీ మంచి నాయకులు రావాలి గ్రామ స్థాయి నుంచి అన్న ఉద్దేశంతో ఎవరు ఎక్కడ ఏ జరిగితే వాళ్ళకి ఇచ్చాం కానీ వీళ్ళు మార్చండి, వీళ్ళు ఇవ్వండి, ఈ కులం వాడికి ఇవ్వండి, ఆ కులం వాడికి ఇవ్వండి అని ఒక్కడికి చెప్పడం మా కార్యకర్తలు ఎక్కడ ఉన్నారో అడగండి. వాళ్ళ ఇష్టానుసారమే వేసుకున్నారు అందరూ కూడా. మరి నిన్న ఇరవై మంది మేము వెళ్ళి అక్కడ కూర్చుంటే, సెక్రటరీలో వాళ్ళు కూడా కూర్చుంటే వాళ్ళు అన్న మాట ఏంటంటే అక్కడ సీల్డ్ కవర్లో పేరు వస్తుంది, అది కూడా I IVR survey IVR సర్వేలో రావాలి. ఇరవై మంది పార్టీ పేరు ఎన్నుకున్నారు, ఓటర్లో పార్టీ ప్రెసిడెంట్లు సెక్రటరీలు. అక్కడ వచ్చిన అబ్జర్వర్లు ఇద్దరు ఏమన్నారు, మమ్మల్ని వేసారు కాబట్టి ఇక్కడ ఉన్న మెజార్టీని బట్టి మేము చూసి వేయాలి, అది సిస్టమ్ అని చెప్తుంటే ఇరవై మందిని పెట్టుకుని ఒక మీటింగ్ పెట్టి ఒక పార్టీ హాల్లో పెడితే మరి వదిలేసిపోయారు అంటే మా ఆధిపత్యం ఏమన్నా అక్కడ ఉందా? లేదు. దాన్ని కూడా ఇందులో కోట్ చేసి రాశాను ఇవాళ ముఖ్యమంత్రి గారు. నేను కూడా ఇందులో మీకు ఇస్తాను, మీకు నాకు అప్పగించిన ఈ కోర్టు ఈ ఈ కోఆర్డినేటర్ పదవికి రాజీనామా చేసి క్రియాశీలక కార్యకర్తగా నేను పార్టీలో కొనసాగుతానని మీకు తెలియజేస్తున్నాను. పార్టీ ఏ కార్యక్రమం చెప్పినా చేసేందుకు నేను ముందుంటాను. ఏం తప్పు కాదు కదా, పార్టీకి అన్యాయం చేసినట్టు కాదు కదా, పార్టీని నిలదీయట్లేదు కదా. నేను ఇవాళ నన్ను పంపి నాకు వెనకాల నేను ఏదో తప్పు చెప్తాను, నన్ను కాపలా ఇస్తారు రాజు వర్మ గారు.
ఏనాడు ఈనాడు కూడా నేను సిద్ధంగా లేను. ఎందుకంటే నీవు ఒక కుగ్రామంలో ఉండి ఒక చిన్న కుటుంబంలో పుట్టి కేకేసి పదవి ఇచ్చినప్పుడు ఎంతమంది ఎన్ని రకాల పార్టీలు మారినా పిల్లి సత్యబాబు అన్నవాడు తెలుగుదేశం పార్టీలో పొందిన గౌరవానికి అలాగే ఉంటాడో అలాగే చస్తాడని చెప్పి చెప్తున్నాం తప్ప, కానీ నన్ను నమ్ముకున్న కేడరు, నన్ను నమ్ముకున్న నాయకులు చూశారు. అతని దగ్గర బాబీ దగ్గర ఎంతమంది జనం ఉన్నారో, నా దగ్గర ఎంతమంది జనం ఉన్నారో, నా దగ్గర కేడర్ ఎలా ఉన్నారో వాళ్ళ దగ్గర ఎలా ఉన్నారో మీరు చూడొచ్చు. దీనికి తోడు శెట్టిబలిజ కులస్తుడని శెట్టిబలిజ కార్పొరేషన్కి చైర్మన్ వేసి నాకు ఇంకొక మొగుడిని వేసాడు. నేనేమనుకున్నానంటే శెట్టిబలిజ కులస్తుడు కదా, శెట్టిబలిజ కులానికి ఎంతో కొంత ఉపయోగపడుతుంది, ఒక నాయకుడు అంటూ మనకు దన్నున్నాడు కదా, ఎమ్మెల్యే లేడు కదా అని చెప్పి అతన్ని ఇన్వాల్వ్ చేసి స్వార్థం ఏంటంటే నా కులస్తుడని స్వార్థంతో అతన్ని అన్ని విధాలుగా ఫోకస్ చేశాను. మీకు అందరికీ కూడా తెలుసు ఏంటి, ఈ కాకినాడ రూరల్ నియోజకవర్గానికి ఐదు ఆరు ఇన్ఛార్జీలు మారారు. ఏ ఇన్ఛార్జిని కూడా ఇప్పుడు పలకరించడా నేను ఎక్కడా కూడా. పరిశీలకులు ఏ ప ఏ ఏ పరిశీలకులు కూడా చేయలే, నేను ఉపయోగించడా. ఏంటంటే కారణం ఇతను ఇతను వీళ్ళిద్దరూ కొల్యూడై కాకినాడ రూరల్ నియోజకవర్గంలో శెట్టిబలిజలకు సీట్ ఇస్తే సత్యబాబుకి ఇవ్వాలి, లేకపోతే కాపులు సీట్ ఇస్తే బాబీకి ఇవ్వాలనేది ఒక అండర్టేకింగ్ వచ్చి నా మీద దోచుతున్నారు. నేను పార్టీలో జాయిన్ అయ్యి తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయిన వయసు లేదు. అంతకుముందే నేను పదిహేను పదిహేను సంవత్సరాలు నా ఊళ్ళో సర్పంచ్ చేశాను ఇక్కడ రాబడి. తెలుగుదేశం పార్టీ తరపున ఉన్న వాడికి ఎవడి కాళ్ళు దగ్గరికి వెళ్ళి నిలబడే అవకాశం కలగనీయకూడదు మాకు. మేము వాడి దగ్గరగానే వెళ్తున్నాం అనుకోండి, మా వల్ల అవదని మేము చెప్తుంటే ఆ ఊళ్ళో గ్రామ కమిటీ ప్రెసిడెంట్ తీసారండి. ఆ గ్రామ కమిటీ ప్రెసిడెంట్ మీ గురించి చెప్తే మీకు ఫోన్ చేసి చెప్తాం. ఇంత కష్టపడి చేసినందుకు ప్రతిఫలం ఇది. ఒక రాజకీయ నాయకుడిని రాత్రి పగల్లో మీకు అందరికీ తెలుసు, కానీ అవతల ఎమ్మెల్యే మీరు ఎమ్మెల్యే గురించి ఫేవరబుల్గా మాట్లాడుతుంది, నేను కొబ్బ ఇబ్బందులు మీరు మాట్లాడకపోవచ్చు. ట్వంటీ ఫోర్ అవర్స్లో ట్వంటీ ఫోర్ అవర్స్లో మ్యాక్సిమం అవర్స్ కష్టపడ్డవాడు నేను, మా కార్యకర్తలు. ఇవాళ నాకు ప్రభుత్వం ఇచ్చింది ఏంటి, ఈయన ఇచ్చింది ఏంటి, దేనికి నేను కోఆర్డినేటర్గా ఉండాలో చెప్పండి.
సార్ మీ టీడీపీలో వర్గ విభేదాల గురించి.
janasena వల్ల కాదండి,
పార్టీలు ఏమీ లేదు, పార్టీల గురించి వదిలేండి. ఆయన ఫీలింగ్ చెప్పారు కదా.
janasena వల్ల మా షేరు మాకు రావాలా.
సార్ మీరు రెండు పాయింట్స్ మాట్లాడుతున్నారు సార్.
నారాయణ గారికి నారాయణ గారికి చెప్పాం, పార్టీ ప్రెసిడెంట్ గారికి చెప్పాం, సాక్షాత్తు సీఎం గారికి నాలుగు సార్లు చెప్పాం. మేము ఎప్పుడు అడిగినా ఒకటే మాట, నా షేరు నాకు రానియండి.
సార్ రీసెంట్గా సీఎం గారిని కలిసారు కదా, ఏం డిస్కస్ చేశారు ఒకసారి మీరు? మీ ఇద్దరు కూడా మీ ఇద్దరు కలిసారు.
నాది సీఎం రిలీఫ్ ఫండ్కి వెళ్ళాను, సీఎం రిలీఫ్ ఫండ్కి వెళ్ళాను.
ప్రాబ్లమ్స్ మీకు రెండు చోట్ల ఉన్నాయి, ఏం డిస్కస్ చేశారు దాని మీద సీఎం గారితో?
ఇప్పుడు
ఇరవై మంది గ్రామ కమిటీ అధ్యక్షులు ఈ గ్రా ఈ కాకినాడ రూరల్కి గ్రామ కమిటీలు వేసాం, నలభై తొమ్మిది వార్డు కమిటీలు వేసాం, బూత్ కమిటీ అన్నీ వేసాం, అనుబంధ సంస్థలు కూడా వేసాం. కంప్లీట్ హండ్రెడ్ పర్సెంట్కి ninety nine percent Kakinada rural నియోజకవర్గం ఉంది. మరి అలాంటప్పుడు ముందే నిర్ణయం తీసుకున్నాం. నిర్ణయం కూడా ఎందుకంటే మేము అడిగేది మాకు పదవక్కల్లా, నేను కావాలని దరఖాస్తు చేయలేదు. మీరు చేయవలసింది ఏంటంటే, నేను పార్టీ సీనియర్గా ఇరవై ఐదు సంవత్సరాలు ఈ కాకినాడ రూరల్ నియోజకవర్గంలో నాకు అనుభవం ఉంది కాబట్టి ఒక క్యాస్ట్ ఎప్పుడైతే ఓసీ క్యాస్ట్లో మీరు ఎమ్మెల్యే ఇచ్చారో బీసీని ఏదో ఒక విధంగా ఆదుకోవటానికి ఒక సిస్టమ్ ఉండాలా. ఆ సిస్టాన్ని నన్ను కోఆర్డినేటర్గా నిర్ణయించారు. హ్యాపీ నేను చేస్తాను. బాలాజీ గారు అప్పటికి హాస్పిటల్లో వైద్యం చేయించుకుని బయటికి రాలేని స్థితిలో ఉంటే, నేను కాకినాడలో తిరుగుతుంటే కడపలో ఆయన తిరుగుతున్నాడు, కడపలో మేము తిరుగుతుంటే కాకినాడలో తిరుగుతున్నాడు. కొంతమంది తెలిసిన వాళ్ళకి నిన్ననే కదా ఆపరేషన్ చేయించుకొచ్చారు, ఆయన రాలేరు బయటికి, ఆయన వల్ల ఇబ్బంది ఏమీ లేదు, ఆయన మేము ఈ కాకినాడ రూరల్కి ఇద్దరు ఎమ్మెల్యేలు అని చెప్పి అందరికీ చెప్పి మాజీ పూచి అని మా క్యాస్ట్ వాళ్ళు అందరికీ కూడా చెప్పి కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మీకు అందరికీ కూడా తెలుసు. ఒప్పుకుంటారా దానికన్నా ఒప్పుకోరా? నువ్వు ఒప్పుకుంటాడా? వాళ్ళు ఒప్పుకోవాలా? నేను ఒప్పుకుంటాడు మా కార్యకర్త. మరి ఆనాటి నుంచి ఈ దాకా పద్నాలుగు నెలలు అయింది, ఒక్క దాంట్లో మా పార్టిసిపేషన్ లేదు. ఏం చేయాలి మేము? మేము దేనికి కా కోఆర్డినేటర్గా దేనికి మేము చేయవలసిన పోర్షన్ ఏంటి?
Okay okay sir.
Kakinada rural party నాయకులకి, కార్యకర్తలకి, మరి సత్యబాబు గారికి, అనంతలక్ష్మి గారికి, పెద్దలందరికీ కూడా నమస్కారం. కొన్ని వాస్తవాలు మీకు తెలియజేయాలి. ఎలక్షన్ ముందు చంద్రబాబు నాయుడు గారు పార్టీ పిల్లి సత్యబాబు గారిని పిలిపించడం జరిగింది. ఒకటే మాట దంపతులు ఇద్దరు చెప్పారు. ఆ రోజు అనంతలక్ష్మి గారికి కాలు విరగడం ఏదో జరిగింది, అదే నొప్పితో ఆవిడ వచ్చారు.
మేము పార్టీలో పార్టీకి ఏ రోజు ద్రోహం చేయము, పార్టీలోనే చనిపోతాం, పార్టీ జెండా కప్పాలని తప్పితే మేము పార్టీకి ఎప్పుడూ వ్యతిరేకం కాదని బల్లగుద్ది చంద్రబాబు నాయుడు గారికి ఆ రోజు తెగ్గొట్టి చెప్పడం జరిగింది. అలాగే కూటమి నిబద్ధతతో అందరం కూడా నేనవచ్చు, సత్యబాబు అవ్వచ్చు, భార్య పిల్లలతో పనిచేశారు కేడర్ అందరూ కూడా. మరి అదేవిధంగా చిన్న చిన్న సమస్యలు వస్తాయి కూటమి అన్నాక. సమస్యలు కొంతమంది ఓపికగా భరాయించగలరు, కొంతమందికి ఆత్మాభిమానం చంపుకోవడానికి ఇబ్బందికర పరిస్థితులు ఉంటాయి. అటువంటి పరిస్థితులు కూడా తలెత్తుతున్నాయి. ఇప్పుడు అన్నీ ఆయన వివర వివరంగా చెప్పారు. రాత్రి చంద్రబాబు నాయుడు గారు నారాయణ గారికి, పల్లాశ్రీని గారికి ఫోన్ చేసి సత్యబాబు గారి ఇష్యూ నన్ను వెళ్ళమని నారాయణ గారు చెప్పారు, సార్ ఆదేశాలని చెప్పి రాత్రి నుంచి ట్రై చేస్తుంటే పొద్దుట దొరికాడు. సరే, ఏదేమైనా పార్టీకి కమిటెడ్ వర్కరు శెట్టిబలిజ కమ్యూనిటీ నుంచి తూర్పుగోదావరి జిల్లాలో అన్ని నియోజకవర్గాల్లో కూడా అతను బంధుత్వాలకి తెలుగుదేశం పార్టీకి ఓటేయాలని చెప్పి దమ్మున్న నాయకుడు పిల్లి సత్యబాబు గారు. అటువంటి వ్యక్తిని పార్టీ ఎప్పుడూ కూడా తక్కువ చేయడం కానీ ఇంకో విధంగా చేయడం కానీ పార్టీకి ఏ విధమైన ఆలోచన లేదు. ఇప్పుడు సత్యబాబు గారితో అందరూ మాట్లాడారు, రాష్ట్ర పెద్దలందరూ, రాష్ట్ర పార్టీ ప్రెసిడెంట్ గారు, అలాగే మన ఇన్ఛార్జి మినిస్టర్ గారు రామకృష్ణ గారు, రామకృష్ణ గారు అనంతలక్ష్మి గారితో మాట్లాడారు, సతీష్ గారు అందరూ మాట్లాడారు. ఏది ఏమైనా ఇక్కడ ఇబ్బందులు ఉన్న మాట వాస్తవం. ఇది పార్టీలో అంతర్గత వ్యవహారం. ఆయన కూడా ఈ రోజు కూడా పార్టీ చెప్పిన కార్యక్రమాలన్నీ నేను చేస్తాను. ఈ విధంగా ఎవరికైనా ఇబ్బందే, కూటమిలో ఉన్నప్పుడు కొన్ని కొన్ని ఇబ్బందులు వస్తుంటాయి, కార్యకర్తలు అడుగుతుంటారు, షేరింగ్ సరిపోదు, ఇవ్వలేకపోతుంటాం, ఇబ్బందికర పరిస్థితులు ఉంటారు. అర్థం చేసుకునే కార్యకర్తలు అర్థం చేసుకుంటారు. ఒకసారి అసహనం కూడా ప్రకటిస్తుంటారు. ప్రకటించినా సరే తెలుగుదేశం పార్టీ ఉన్న వాళ్ళు ఎక్కడికి కూడా వెళ్ళకుండా నాయకుడి మాట మీద కట్టుబడి ఉన్నారు రూరల్ పార్టీలో. ఎందుకంటే స్థానికుడు, మరి ఎన్నో సంవత్సరాల నుంచి ఇక్కడ జడ్పీటీసీ కాడి నుంచి ఆయన పోటీ చేస్తూ వెళ్తూ ఉన్నారు. తెలుగుదేశం పార్టీ ఏదైతే ఇప్పుడు ప్రాసెస్ మండల ఎలక్షన్లు అవుతున్నాయో ఈ ప్రాసెస్ని తాత్కాలికంగా పోస్ట్పోన్ చేయడం జరిగింది. ఈ ప్రాసెస్కి సీనియర్ నాయకులు ఇద్దరు అబ్జర్వర్స్ వస్తారు.
వచ్చి పారదర్శకంగా మండల పార్టీ ప్రెసిడెంట్ని నిర్ణయం చేస్తారు. ఏదైతే పార్టీలో సిస్టమ్ ఉందో ఆ సిస్టమ్ ప్రకారం సీనియర్ నాయకులు స్టేట్ పార్టీ నుంచి వస్తారు, వాళ్ళ సమక్షంలో జరుగుతాయి. ఇక్కడ జరిగే వాస్తవాలు జరిగే అన్నీ కూడా పార్టీ దృష్టిలో ఉన్నాయి. దాని ప్రకారం ఇక్కడ కార్యకర్తల మనోభావాల ప్రకారం మంచి నిర్ణయం తీసుకుంటారు. ఇక్కడ వాళ్ళు ప్రేమించి నాయకుడికి ఎక్కడా కూడా కింద పెట్టి పరిస్థితి లేదు. ఆయన సారథ్యంలో తెలుగుదేశం పార్టీ ముందుకెళ్లే విధంగా పిల్లి సత్యబాబు గారి సారథ్యంలో పార్టీ నిర్ణయాలు తీసుకునే విధంగా పార్టీ ముందుకెళ్తుందని చెప్పి తెలియజేస్తూ, ఏదైతే నిన్న మండల పార్టీ విషయాల్లో జరిగిన వ్యవహారాలు ఉన్నాయో వాటన్నిటిని కూడా పార్టీ గమనించింది. అందుకే పార్టీ సీనియర్ నాయకులను ఇద్దరిని వేసి ఈ మండల పార్టీ ప్రాసెస్ తర్వాత చేస్తారు, అది నిర్ణయం. అదేవిధంగా సత్యబాబు గారి దంపతులు కాకినాడ రూరల్ సంబంధించి అన్ని విషయాలు కూలంకషంగా డిస్కస్ చేసి తర్వాత నిర్ణయాలు తీసుకుంటారని చెప్పి నేను నాకు పురమాయించిన రాష్ట్ర మా పార్టీ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు, పల్లా శ్రీను గారు, నారాయణ గారు యొక్క ఆదేశాల ప్రకారం నేను ఆయనతో అన్నీ మాట్లాడాం. అలాగే అనంతలక్ష్మి గారితో మాట్లాడాం. ఇవన్నీ కూడా సవ్యంగా పార్టీ బలంగా పిఠాపురం రూరల్ నియోజకవర్గంలో పార్టీకి రావాల్సిన పార్టీకి రావాల్సిన షేరు
చెయ్యి నొప్పి పెట్టిందిరా. మీరే.
పార్టీకే వస్తుంది.
ఉమ్.
అదేవిధంగా అధికారుల స్పందన కూడా ఎట్టి పరిస్థితుల్లోని కూటమి ప్రభుత్వంలో అటు janasena అవ్వచ్చు, తెలుగుదేశం అవ్వచ్చు, bjp అవ్వచ్చు, అందరి నాయకత్వాన్ని లో ఉన్న గ్రీవెన్స్ కూడా పార్టీ నుంచి వెళ్ళిన వాళ్ళకి అధికారులందరూ కూడా సమాధానం చెప్పవలసిన బాధ్యత కూడా ఉందని చెప్పి తెలియజేస్తూ, ఆయన ఏదైతే విషయాలు మీకు తెలియజేశారో ఆ విషయాలన్నింటి మీద తెలుగుదేశం పార్టీ వచ్చే వారంలో దంపతులిద్దరిని పిలిచి కూర్చోబెట్టి నిర్ణయాలు తీసుకుంటుందని చెప్పి
ఉమ్. దారులు మనకు.
కోఆర్డినేటర్గా కొనసాగుతున్నారండి పిల్లి సత్యబాబు గారు.
తెలియజేస్తాను. ఆల్రెడీ ఇన్ఛార్జ్ చేస్తారు కదా, ఇప్పుడు కొత్త ఇన్ఛార్జ్ వేస్తారు కదా.
పార్టీ పార్టీ ఆలోచించిన
చెప్తాను, ఆయన చెప్తాడు, ఆయన చెప్తూ ఉంటానండి నేను.
ఇప్పుడు ఇప్పుడు ఆల్రెడీ ఏంటంటే ఇన్ఛార్జీలు అందరూ కూడా ఇప్పుడు ఇంకా ఇన్ఛార్జీలు లేనట్టే. పార్టీ ఎలక్షన్ స్టార్ట్ అయింది, మళ్ళీ ఇన్ఛార్జీలు అందరినీ ప్రకటిస్తారు. ప్రకటించే ముందు ఇక్కడ జరిగిన గ్రీవెన్స్ గ్రీవెన్సెస్ ఏమున్నాయో, ఇష్యూస్ ఏమున్నాయో వాస్తవాలన్నీ కూడా పార్టీ దృష్టిలో ఉన్నాయి. దాని ప్రకారం నిర్ణయం తీసుకుంటారు.
ఇన్ఛార్జ్ లేని.
తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం పార్టీ పిల్లి సత్యబాబు గారిని వదులుకో వదులుకోవాలని లేదు. ఇక్కడ ఆయన ఆ సారథ్యంలో తెలుగుదేశం పార్టీ బలీయంగా ఉంది. ఇంకా బలపెట్టవలసిన అవసరాలు ఉన్నాయి. కొన్ని ఏ అయితే ఇబ్బందులు ఉన్నాయో ఇబ్బందులన్నీ సార్ట్అవుట్ చేస్తారు. తెలుగుదేశం పార్టీకి రావాల్సిన షేరింగ్ ఏది ఉందో కూటమిలో పద్ధతి ప్రకారం ఆ షేరింగ్ ఆయన దగ్గరికి నడుచుకుంటూ వస్తుందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తాను.